గైస్, ఆస్ట్రేలియా టీంకి సంబంధించిన మిచెల్ స్టార్క్ ఇండియా టీంకి సంబంధించి ఒక అదిరిపోయే స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ పనిని ఇండియా తప్ప ఇంకా ఏ కంట్రీ కూడా చేయలేదని చెప్పి అతనైతే చెప్పడం జరిగింది. మరి మిచెల్ స్టార్క్ అంతగా టీమిండియా గురించి ఏం చెప్పాడంటే, ఐపీఎల్ వచ్చిన తర్వాత టీమిండియాలో ప్లేయర్స్కి కుదవలేదని చెప్పి, ఒకవేళ వాళ్ళు అనుకుంటే ఒకే రోజు మూడు టీంలతో, ఒక టీంతో వన్ డే మ్యాచ్ని, ఒక టీంతో టెస్ట్ మ్యాచ్ని, ఒక టీంతో టీ ట్వంటీ మ్యాచ్ని ఆడించే ప్లేయర్స్ వాళ్ళ దగ్గర ఉన్నారని చెప్పి మిచెల్ స్టార్క్ అయితే అనడం జరిగింది. సో ఈ మూడు సిరీస్లు ఒకేసారి ఉన్నా ఖచ్చితంగా ఇండియా టీం అనేది వేరే టీంలకు గట్టి కాంపిటీషన్ ఇవ్వగలుగుతుంది అని చెప్పి మిచెల్ స్టార్క్ అయితే చెప్పడం జరిగింది. అలాగే మిచెల్ స్టార్క్ కేఎల్ రాహుల్ గురించి మాట్లాడుతూ అతను Mister Fix It for India అని చెప్పి అతను అయితే చెప్పడం జరిగింది. అతను ఓపెనింగ్ బ్యాటింగ్ చేయగలడు, అలాగే మిడిల్ ఆర్డర్లో బ్యాటింగ్ చేయగలడు, అలాగే సిక్స్త్ పొజిషన్లో చేయగలడు, అలాగే కీపింగ్ చేయగలడు, ఫీల్డింగ్ చేయగలడు, ఇలా కెప్టెన్ ఏది కోరుకుంటే ఏం డిమాండ్ చేస్తే అది చేయగలడు అని చెప్పి మిచెల్ స్టార్క్ అయితే కేఎల్ రాహుల్ని అయితే మెచ్చుకోవడం జరిగింది. సో మిచెల్ స్టార్క్ కేఎల్ రాహుల్ గురించి ఎందుకు చెప్పాడంటే, ఈసారి మిచెల్ స్టార్క్ ఇంకా కేఎల్ రాహుల్ ఇద్దరు కూడా ఢిల్లీ క్యాపిటల్స్కి ఆడబోతున్నారు. ఎస్, ఐపీఎల్కి ముందు మన కింగ్ విరాట్ కోహ్లీ అయితే కొత్త లుక్స్తో అయితే దర్శనం ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించిన పిక్స్ అనేది సోషల్ మీడియాలో అయితే రిలీజ్ చేయడం జరిగింది. అలాగే రీసెంట్గా విరాట్ కోహ్లీ దుబాయ్లో ఒక యాడ్ షూట్లో కూడా పాల్గొనడం జరిగింది. సో విరాట్ కోహ్లీ అయితే ప్రజెంట్ ఆర్సీబీ టీంతో జాయిన్ కావడం జరిగింది. దానికి సంబంధించిన ఫోటో షూట్ని కూడా అతను కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఫైనల్లీ ఇంగ్లాండ్కి సంబంధించిన ప్లేయర్ హెన్రీ బ్రూక్ అయితే బీసీసీ అయితే టూ ఇయర్స్ అయితే బ్యాన్ అయితే చేయడం జరిగింది. సో ఏమైందంటే ఢిల్లీ క్యాపిటల్స్ హెన్రీ బ్రూక్ అయితే దాదాపు ఆరు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు అయితే చెల్లించి ఆక్షన్ లో అయితే అతన్ని కొనుక్కోవడం జరిగింది. సో ఢిల్లీ క్యాపిటల్స్ హెన్రీ బ్రూక్ ని ఆక్షన్ లో కొనుక్కున్న తర్వాత హెన్రీ బ్రూక్ ఏం చేశాడంటే, సో హెన్రీ బ్రూక్ ఏమంటున్నాడంటే, నేను ఇంగ్లాండ్ టీం ని ముందుకు తీసుకెళ్ళాలి, ఇంగ్లాండ్ టీం ని రిప్రజెంట్ చేయాలి, నా దేశం తరపున నేను ఆడాలి, దానికోసం కొద్దిగా రెస్ట్ కావాలి, అందుకోసమే నేను ఈసారి ఐపీఎల్ ఆడట్లేదు అని చెప్పి ఆక్షన్ లో ఢిల్లీ క్యాపిటల్స్ హెన్రీ బ్రూక్ ని కొన్న తర్వాత అయితే అతను వెనక్కి వెళ్ళడం జరిగింది. సో ఆక్షన్ లో కొన్న తర్వాత ఒకవేళ ప్లేయర్ టీం తరపున ఆడకపోతే అతని పైన అయితే బ్యాన్ విధించడం జరుగుతుంది. సో అందుకే బీసీసీఐ హ్యారీ బ్రూక్ పైన అయితే టూ ఇయర్స్ అయితే ఐపీఎల్ బ్యాన్ అయితే విధించడం జరిగింది. అంటే రాబోయే రెండు సంవత్సరాలు ఐపీఎల్ లో హ్యారీ బ్రూక్ అయితే ఆడే అవకాశం లేదు. గైస్, ఏబీ డివిలియర్స్ అయితే రోహిత్ శర్మ గురించి ఒక అద్భుతమైన స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. చాలా మంది ఈసారి two thousand twenty five champion trophy తర్వాత రోహిత్ శర్మ రిటైర్ అవుతారని చెప్పి చాలా మంది అయితే అనుకోవడం జరిగింది. కానీ ఏబీ డివిలియర్స్ మాత్రం రోహిత్ శర్మ ఎందుకు రిటైర్ కావాలి అని చెప్పి అతనైతే క్వశ్చన్ చేయడం జరిగింది. అద్భుతమైన రికార్డ్స్ తో కెప్టెన్ గానే కాకుండా ఒక బ్యాటర్ గా కూడా అదిరిపోయే పర్ఫార్మెన్స్ అయితే రోహిత్ శర్మ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఛాంపియన్ ట్రోఫీ ఫైనల్లో రోహిత్ శర్మ ఏదైతే డెబ్బై ఆరు పరుగులను చేయడం జరిగిందో అది అద్భుతమైన స్టార్ట్ నిచ్చిందని చెప్పి ఏబీ డివిలియర్స్ అయితే అనడం జరిగింది. రోహిత్ శర్మ చేసిన డెబ్బై ఆరు పరుగుల విజయానికి పునాది వేశాయని చెప్పి, అలాగే ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పుడు రోహిత్ శర్మ ముందు టీం నడిపిస్తాడని చెప్పి ఏబీ డివిలియర్స్ అయితే అద్భుతమైన స్టేట్మెంట్ అయితే పాస్ చేయడం జరిగింది. అలాగే రెండు వేల ఇరవై ఏడు వరకు రోహిత్ శర్మ ఆడాలని చెప్పి ఏబీ డివిలియర్స్ అయితే కోరుకోవడం జరుగుతుంది. ఐపీఎల్ కి ముందు మన మహేంద్ర సింగ్ ధోని గారు అయితే మంచిగా చిల్ అవుతూ అయితే కనిపించడం జరుగుతుంది. ఏంటంటే మన మహేంద్ర సింగ్ ధోని గారు ఇంకా వాళ్ళ వైఫ్ సాక్షి గారితో కలిసి మన రిషబ్ పంత్ వాళ్ళ సిస్టర్ వెడ్డింగ్ అయితే డెహ్రాడూన్ లో అయితే అటెండ్ కావడం జరిగింది. సో అక్కడ ధోని గారు అయితే మంచిగా చిల్ అవుతూ అక్కడ పాట పాడుతూ అయితే కనిపించడం జరిగింది. గైస్, ఐపీఎల్కి ముందు ఏదైతే ఉప్పల్ స్టేడియం ఉందో ఈసారి ఉప్పల్ స్టేడియంలో చాలా మ్యాచెస్ ఉన్నాయి కాబట్టి జగన్మోహన్ రావు గారు ఉప్పల్ స్టేడియం అయితే ఐదు కోట్లు అయితే పెట్టి రెనోవేషన్ అయితే చేయడం జరిగింది. ఉప్పల్ స్టేడియంలో ఏవైతే సిట్టింగ్ చైర్స్ ఉన్నాయో చైర్స్ అనేవి కూడా కొత్తగా పెయింట్ అయితే వేయించడం జరిగింది. అలాగే స్టేడియంలో ఏవైతే రెస్ట్ రూమ్లు ఉన్నాయో అవే కాకుండా కొత్తగా ఇంకొన్ని రెస్ట్ రూమ్స్ అయితే నిర్మించడం అయితే జరిగింది. అలాగే ప్లేయర్ కి సంబంధించి ఏవైతే డ్రెస్సింగ్ రూమ్లు ఉన్నాయో ఆ డ్రెస్సింగ్ రూమ్లలో కార్పొరేట్ లెవెల్ అయితే ఏసీలను ఇంకా టైల్స్ ని కూడా చేంజ్ చేయడం జరిగింది. సో ఫైనల్ గా దాదాపు ఐదు కోట్ల వ్యయంతో అయితే ఉప్పల్ స్టేడియం అయితే కొన్ని మార్పులు చేర్పులు అయితే చేయడం జరుగుతుంది.
గైస్, ఈసారి మనం ఐపీఎల్లో ఒక యంగ్ ప్లేయర్ని అయితే చూడబోతున్నాం. అతని పేరు వచ్చేసి వైభవ్ సూర్యవంశీ. కేవలం పదమూడు సంవత్సరాల ఏజ్ మాత్రమే. అతనైతే ఈసారి రాజస్థాన్ రాయల్స్ తరపున అయితే ఆడడం జరుగుతుంది. బేసిక్గా మనోడు ఒక బ్యాటర్ అని అయితే చెప్పడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఒక వీడియో అయితే రిలీజ్ చేయడం జరిగింది. కానీ కాపీ రైట్ ఇష్యూస్ ఉంటాయి కాబట్టి ఆ అబ్బాయికి సంబంధించిన ఫొటోస్ అయితే పెట్టడం జరుగుతుంది, చూడండి. మరి రాజస్థాన్ రాయల్స్ తరపున ఆడుతున్న చిచ్చర్ పుడిగి ఈసారి ఐపీఎల్ ఏదైనా మ్యాజిక్ చేయగలరా లేదా అనేది ఇంకొద్ది రోజులు వెయిట్ చేస్తే మనకు తెలిసిపోతుంది. గైస్, పాకిస్తాన్కి సంబంధించి ఒక ఫార్మల్ ప్లేయర్ దనిష్ కనీరియా పాకిస్తాన్ టీం గురించి ఒక షాకింగ్ న్యూస్ అయితే బయటపెట్టడం జరిగింది. దనిష్ కనీరియా పాకిస్తాన్ టీంలో రెండు వేల నుంచి రెండు వేల పది వరకు అయితే ఆడడం జరిగింది. తను పాకిస్తాన్ టీంతో ఆడుతున్నప్పటికీ పాకిస్తాన్ ప్లేయర్స్తో తనకి ఈక్వల్ రెస్పెక్ట్ ఇచ్చేవారు కాదని చెప్పి, అలాగే పాకిస్తాన్ టీంలో ఉన్న షాహిద్ అఫ్రిది తనను చాలాసార్లు మతం మారమని చెప్పేవాడని చెప్పి దనిష్ కనీరియా అయితే చెప్పడం జరిగింది. పాకిస్తాన్ టీం తరపున ఆడడం వల్ల దనిష్ కనీరియా తన కెరియర్ పూర్తిగా డిస్టర్బ్ అయిందని చెప్పి అతనైతే చెప్పడం జరిగింది. సో పాకిస్తాన్ టీంలో ఎవరైతే ఆడడం జరిగిందో ఆడిన దాంట్లో హిందూ మతానికి సంబంధించిన చివరి ప్లేయర్ ఎవరంటే దనిష్ కనేరియా. దీని తర్వాత ఏ హిందూ మతానికి సంబంధించిన ప్లేయర్ కూడా పాకిస్తాన్ టీంలో ఆడడం జరగలేదు. సో డైలీ ఇలా స్పోర్ట్స్ సంబంధించిన అప్డేట్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి.